మీ బంగారం తాకట్టులో ఉందా? నెల నెల వడ్డీ కట్టలేకపోతున్నారా? ఆచారి గోల్డ్ 9030022345.
నమస్తే, welcome to our channel. నేను మీ దిలీప్. ఒక బిగ్ బ్రేకింగ్ న్యూస్ అండి. అసలు చూడండి, ఎక్కడైనా సాధారణంగా తప్పు చేస్తే వ్యక్తులు పారిపోవడంలో లేదా నేరస్తులు పారిపోవడం మనం చూస్తుంటాం. కానీ ఒక దేశ అధ్యక్షుడు మిస్సింగ్ అయ్యారు. అసలు ఆ దేశ అధ్యక్షుడు ఎవరు, ఏంటి? ఈ రోజు ఈ అంశంపై మనతో చర్చించడానికి సీనియర్ జర్నలిస్ట్ ముఖేష్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. ముఖేష్ గారు, ఇప్పుడు చెప్పండి, చైనా అధ్యక్షుడు జిన్పింగ్ missing అనే ఒక వార్త అనేది తెగ హల్చల్ చేస్తుంది నెట్టింట్లో.
ఎస్,
అసలు ఏంటి, ఏం జరిగిందంటారు?
రెస్ట్ చైనా అధ్యక్షుడు జిన్పింగ్ అనే అటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో, సో కొన్ని రోజులుగా కనిపించట్లేదు, గత జూన్ నుంచి కనిపించట్లేదు అని చెప్పేసి వార్తలు షికారు చేస్తూ ఉన్నాయి. సో అతను మూడోసారి అధ్యక్ష పదవి స్వీకరించాడని కూడా చెప్పేసి కొంతమంది అయితే చెప్తున్నటువంటి పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ కూడా ఒక అధ్యక్షుడు మిస్సింగ్ అనేది ఒక చర్చనీయాంశంగా దారితీసింది. బ్రెజిల్లో జరగాల్సిన ఒక సమావేశానికి హాజరు కావాల్సి ఉండింది. కాకపోతే అక్కడి విదేశాంగ శాఖ ఒక ప్రకటన చేసింది, దీనికి జిన్పింగ్ గారు రావట్లేదు, చైనా అధ్యక్షుడు రావట్లేదు అని చెప్పేసి ఒక ప్రకటన అయితే చేసింది. సో ఇది అందరి నోట్లో నానుతున్నటువంటి మాట. ఎక్కడికి వెళ్ళారు, అసలు ఉన్నారా లేదా ఏంటి, కొంతమంది అయితే ఉరేసి చంపేశారని, మరి కొంతమంది అయితే దాచిపెట్టారని చెప్పేసి అయితే వార్తలు షికారులు చేస్తున్నటువంటి పరిస్థితిని మనం చూస్తా ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ కూడా జిన్పింగ్ అధ్యక్షుడు మిస్సింగ్ అనేది ఇప్పుడు యావత్ ప్రపంచ దేశాల్లో ఒక చర్చనీయాంశంగా మారింది. మరో విషయం చూసుకున్నట్టయితే చైనా ఏం చేసినా గుప్తంగా చేస్తుంది. అక్కడ మీడియాకు కూడా ఇటువంటి సమాచారం ఉండదు. మనలాగా ఏది పడితే అక్కడ రూమర్ స్ప్రెడ్ చేయడానికి ఉండదు. ఒకవేళ చేశాడో వానికి అంతే సంగతి, ఆయనకి అదే లాస్ట్ డే అనుకోవచ్చు.
అంతే.
కమ్యూనిస్ట్ భావజాలం ఉన్నటువంటి చైనా దేశము ఇప్పుడున్న ఈ ప్రధాని మిస్సింగ్ ని ఆచూకీ కూడా తెలుపకపోవడం, అసలు ఆయన ఎక్కడున్నాడో కూడా తెలుపకపోవడం అనేది కొంత ఆశ్చర్యానికి గురి చేస్తా ఉంది. సో అధ్యక్ష మార్పు ఎప్పుడున్నప్పటికీ కూడా చైనా కొన్ని సందర్భాల్లో ఇలాంటి ఆకతాయ పనులకు పాల్పడుతుందని చెప్పేసి కొంతమంది ఇక్కడ ఉన్నటువంటి విశ్లేషకులు చెప్తున్నటువంటి మాట. అక్కడ చైనాలో ఎలా ఉంటుంది అంటే, ఒక అధ్యక్షుడిని మార్పు చేయాలి అంటే ఖచ్చితంగా ఇప్పుడున్న అధ్యక్షుడిని వాళ్ళు ఏం చేసినా కూడా అక్కడ ఎవరు క్వశ్చన్ చేసే రైట్ లేదని కూడా కొంతమంది చెప్తున్నటువంటి పరిస్థితి. ఏది ఏమైనప్పటికీ కూడా చైనా అగ్రరాజ్యం మీద కూడా ఎంత టారిఫ్ విధించినా కూడా మేము భరిస్తామన్నటువంటి చెప్పిన చైనా ఎవరి హయాంలో అంటే ఈయన హయాంలోనే ఆర్థిక పరంగా చాలా బలంగా పుంజుకోవడం, ప్రపంచ దేశాల్లో ఒక విధంగా చెప్పుకోవాలంటే నెంబర్ 2 స్థానంలో ఉంది చైనా ఆర్థికంగా అని చెప్పేసి అయితే చెప్పడం అయితే జరుగుతూ ఉంది.
చైనా
దాని అన్నిటికీ కారణం కూడా ఈయనే అని చెప్పేసి కూడా కొంతమంది విశ్లేషకులు చెప్తున్నటువంటి మాట.
నేనే
సో ఏది ఏమైనప్పటికీ కూడా భారతదేశంలో కానివ్వండి, ఏ ఇతర రాష్ట్రాల్లో ఇతర దేశాల్లో కానివ్వండి, చైనా సరుకు లేనిది ఎక్కడా ఉండదు.
అవును,
అలాంటిదంతా కూడా బిల్డ్ కావడానికి, డెవలప్ కావడానికి ఇప్పుడు ఉన్నటువంటి అధ్యక్షుడు ఎవరైతే ఉన్నారో ఈయనే ప్రధాన కారణం అని అయితే చెప్తున్నటువంటి పరిస్థితి. సో అంతగా ఆర్థిక అభివృద్ధి తెచ్చినటువంటి పర్సన్ని ఇప్పుడు వాళ్ళు దాచిపెట్టారా, చంపేశారా, ఇంకోటి ఏం చేశారా అనేది కూడా కొంత చర్చనీయాంశంగా మారింది. ఏది ఏమైనప్పటికీ కూడా చైనాలో ప్రెసిడెంట్ మార్పు అన్నప్పుడు కూడా ఇలాంటి దుశ్చర్యలకు పాల్పడతారని చెప్పేసి ఒక వినికిడైతే ఉంది.
ఒక టాక్. కానీ వాస్తవంగా చూడండి, శ్రీలంకలో క్రైసిస్ వచ్చినప్పుడు ఈ గొట్టబయ కానీ మహింద రాజపక్స కానీ అప్పుడు అధ్యక్షులుగా ఉన్నప్పుడు సాధారణంగా అధ్యక్షుడు అనేది ఎప్పుడు జంప్ అవుతారంటే గవర్నమెంట్ ఇంకా హ్యాండిల్ చేయని పక్షంలో ప్రజల్లో తిరుగుబాటు వచ్చినప్పుడు మనం చూసుకున్నాం, బంగ్లాదేశ్ చూసుకున్నాం, శ్రీలంక చూసుకున్నాం, పాకిస్తాన్ చూసుకున్నాం, ఇవన్నీ అక్కడ తిరుగుబాటు మొదలైనప్పుడు అందరూ అధ్యక్షులు వదిలి పారిపోయారు.
ఎస్,
కానీ చైనా అలా కాదు. China already developed country, second place లో ఉంది, మంచి టెక్నాలజీ పరంగా బాగుంది, నెక్స్ట్ జీడిపి రేటింగ్ అని అన్ని బాగానే ఉన్నాయి. వాళ్ళకంటూ సెపరేట్ గా ఒక వాళ్ళు ఇంకొక ప్రపంచంలో వాళ్ళు ఉంటారు. సో సడన్ గా ఇప్పుడు ఈ మిస్సింగ్ ఈయన ఎందుకు మిస్ అయ్యారు ఏంటని చూసుకుంటే అక్కడ క్రైసిస్ చూస్తుంటే ఏం లేవు. సో ఈ పరంగా ఇది రాజకీయ పరంగా చూస్తే ఇది ఒక రాజకీయంగా రాణించడానికి ఏమైనా చేసిన ఒక ప్లానింగ్ లాంటిదే ఏంటనేది కూడా చర్చ జరుగుతుంది.
అంటే కొంతమంది నిపుణులు ఏం చెప్తున్నారంటే చైనాలో అధ్యక్షుడు మిస్ అవ్వడానికి మిస్ అవ్వలేదు, మిస్ కాలేదు, అతన్ని దాచిపెట్టారు, లేకపోతే ఇంకోరిని గద్దెనెక్కించడానికి ఈయనను హతం చేశారు అనేటువంటి వినిపిస్తున్నటువంటి మాట. సో ఏది ఏమైనప్పటికీ కూడా చైనా అనేటిది ఏం చేసినా రహస్యంగానే చేస్తుంది. అక్కడ ఎవరిని కూడా మనం మాట్లాడుకున్నట్టు ఇలా జరిగింది అలా జరిగింది అన్నట్టు కూడా ఉండదు. ఎందుకంటే ఒక విషయాన్ని వాళ్ళు రహస్యంగా చేస్తున్నారంటే మూడో కంటికి కూడా తెలియకుండా చేస్తుంది.
అవును.
సో ఈవెందో అక్కడ ఉన్నటువంటి మీడియా కూడా దీన్ని ఇంతలా ప్రొజెక్ట్ చేయకపోవడం, దాని తర్వాత ఈయన మిస్సింగ్ ని పెద్దగా చిత్రీకరించకపోవడం, లేకపోతే టామ్ టామ్ హామ్ పట్ లాగా చేయకపోవడం అనేది కూడా పెద్ద చర్చనీయాంశం మారింది. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఈ జింగ్పింగ్ ఎవరైతే ఉన్నారో ఇతన్ని వాళ్ళే దాచిపెట్టారనో లేకపోతే హతం చేశారనో అని చెప్పేసి వినిపిస్తా ఉంది.
జింగ్పింగ్
మరి ఒక కొత్త అధ్యక్షుడిని ఎన్నుకోవాలంటే మరి ఇప్పుడు ఉన్నటువంటి ఈయన తప్పించడం కుదరదు, లేకపోతే డైరెక్ట్ గా ఈయన పోటీ చేయకుండా ఉండాలంటే కూడా కుదరదు. కాబట్టి వేరే వాళ్ళని ఎక్కించడానికి ఇలాంటి దుర్చర్యకు పాల్పడ్డారు అని చెప్పేసి అయితే వినిపిస్తున్నటువంటి మాట. అదే విధంగా చూసుకున్నట్టయితే ఇక్కడ మనకు భారతదేశంలో 500 చిల్లర ఎంతో ఎంపీస్ ఉంటారు.
ఎంపీస్ ఉంటారు.
సో అక్కడ 3000 మంది పై చిలుకుగా ఎంపీస్ ఉంటారు. అది చాలా పెద్దది చైనా అనేది.
పెద్ద దేశం అని కూడా చెప్తా ఉంటారు. సో జిన్పింగ్ ని హతం చేశారా, హత్య చేశారా, లేకపోతే కొంతమంది అయితే ఇంకా కొంతమంది కాల్చి చంపారు అనేది కూడా చెప్తా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా
ఒక అఫీషియల్ స్టేట్మెంట్ అయితే ఇంకా రాలేదు.
రాలేదు. కానీ ఇలాంటి కామన్ చైనాలో ఒక అధ్యక్షుని చంపడం కూడా కామన్ అని చెప్పేసి అయితే చెప్తా ఉన్నారు. సో చూడాలి మరి ఇతను నిజంగానే ఇన్ని రోజుల నుంచి కనపడకపోయినటువంటి వ్యక్తి నిజంగానే హతమయ్యారా, హత్య చేశారా, నిజంగానే ఇంకేదన్నా జరిగిందా, కొత్త అధ్యక్షుని కోసమే ఇవన్నీ ఏమన్నా నాటకాలు ఆడుతున్నారా అనేది కూడా తెలియదు. కొత్త అధ్యక్షుని ఎక్కియాలంటే మాత్రం ఈయనను ఖచ్చితంగా పక్కకు తప్పాల్సిందే. సో దాన్ని ఏ విధంగానైనా కూడా చంపచ్చు, లేకపోతే కొంతమంది హార్ట్ అటాక్ వచ్చి కూడా చనిపోయాడని చెప్పేసి అయితే చెప్పడం అయితే జరుగుతుంది. కొన్ని రోజులు వెయిట్ చేస్తే గానీ మనకి ఇది పరిస్థితుల నుంచి మనం చెప్పలేం.
చెప్పలే అంటారు. చూసారు కదా అసలు జిన్పింగ్ మిస్సింగ్ కేసులో అసలు ఏం జరిగింది ఏంటనే విశ్లేషించు మీకేమనిపించింది? ఇది ఏమైనా రాజకీయ కోణంగా చూడొచ్చా లేదా వ్యక్తిగత హన్నం కింద చూడొచ్చా అనేది మీ విలువైన అమూల్యమైన అభిప్రాయం కామెంట్స్ రూపంలో తెలపండి. మరో టాపిక్ తో కలుద్దాం. నేను మీ దిలీప్, చూస్తున్నాను our channel with Mukesh. Thank you.